ఒక చప్పట్లు గట్టిగా. ఈ సందర్భంగా సూర్యనారాయణ గారిని సమయాభావం వల్ల ఒక 2 నిమిషాలు మాట్లాడి వచ్చినటువంటి సూర్యనారాయణ గారి వేళ ఎమ్మెల్యే కావడం, ఎమ్మెల్యే కాకముందు వారి విశ్వ హిందూ పరిషత్తులో చాలా సంవత్సరాలు పనిచేశారు. ఇప్పుడున్నటువంటి విశ్వ హిందూ పరిషత్ భవనం ఏదైతుందో దగ్గర దగ్గర 40 లక్షల రూపాయలతో పూర్తిగా వారే నిర్మాణం చేయడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ భవనం ఏదైతుందో ఆదర్శ నగర్లో పూర్తిగా వారే. ఇలా చెప్పుకుంటూ పోతే ఇవాళ సమయం అంతా కూడా దానికి పోతుంది. అంటే అటువంటి త్యాగశీలి, అటువంటి స్నేహశీలి, అటువంటి ధర్మం ప్రభువులు, అటువంటి వారు మన ఎమ్మెల్యే కూడా మన మహాభాగ్యం. వారి సేవ సమాజానికి ఇవాళ చాలా అవసరం. ఎమ్మెల్యే కాకముందు ఎంతైతే సేవ చేశారో అంతకంటే రెట్టింపు సేవ చేయాలని ఉద్దేశంతో రాజకీయాలు వచ్చారు. లేదా వారికి అసలు రాజకీయ అవసరం లేదని అడిగారు. కోరుతున్నాం.
భారతమాత భజన పరివార్, భజన మండలంలో ఇదంతా ఒక పరివారము. భారతమాత మనందరికీ ఇలా INDOOR నగరంలో భారతమాత భజన మండలిలో అంటే తన పూర్తి సమయము తన్ మన్ ధన్, ధన్ కాకుండా కానీ తన పరివారం కనుక సమయం ఇచ్చి అన్ని తానై ఈరోజు INDOOR నగరంలో వీటన్నిటికీ మా సోదరుడు మూలకారకుడైన సంయోజకులు వైద్య సుబ్బారావు గారికి మరియు INDOOR నగరంలో ఏదైనా దైవ కార్యక్రమం కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమం కానీ, భజన కార్యక్రమం కానీ, సాంస్కృతిక కార్యక్రమం కానీ అన్నిటికీ నేనున్నా అనే మా సోదరిమణి భారతమాత భజన మండలి సహ సంయోజక్ మేఘనా గారికి, నేను విశ్వ హిందూ పరిషత్లో గత 40 సంవత్సరాల క్రితం ఒక సాధారణ సభ్యుడిగా విశ్వ హిందూ పరిషత్లో నేను సభ్యుడిగా చేరిన తర్వాత, ఆ తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత నా వెంట ఉన్న వేదిక మీద ఉన్న సోదరుడు పుల్కా గంగాకిషన్ గారికి మరియు ఈనాటి ముఖ్య వక్త ఇదే మార్గంలో వారు వారి కుటుంబము దైవ కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పెట్టింది పేరైన వారి కుటుంబము ప్రభుత్వ ఉపాధ్యాయ INDOOR జిల్లా శ్రీ వికాస బౌద్ధ ప్రముఖ శ్రీమతి శుభ గారికి, మా నేను బీజేపీలో రాకముందటి నుంచి కూడా నా కార్యక్రమాలు అన్నింటిలో నేను ఉంటానా మాటిచ్చిన రవి గారికి, మరియు ఈరోజు న్యాయ నిర్ణేతలు రవి మరి ఇతర సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న మా సోదరి మనులందరికీ నేను చేతులెత్తి కాదు తల వంచి నమస్కరిస్తా ఉన్నాను. భజన మండలిలో చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తా ఉన్నాం. అనేక చోట్ల అనేక భజన మండలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఏదైతే భారతమాత భజన మండలి ఈరోజు INDOOR నగరంలో ఒక గుర్తింపు పొందిన భజన మండలి. ఎందుకంటే కేవలం భజన చేసిపోయేది కాదు మన కాన్సెప్ట్, మన సిద్ధాంతం అది కాదు. హిందుత్వము మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలు, దేశభక్తి, భరతమాత పట్ల భక్తి శ్రద్ధలతోటి మనము దేశానికి, ధర్మానికి మనం ఏ విధంగా ఉపయోగపడాలి అనే విధంగా ఈరోజు INDOOR నగరంలో భరతమాత భజన మండలి మన గుర్తింపు పొందినది. భజన మండలి చూస్తూ ఉంటాం చాలా మంది, అందరూ కూడా భక్తి పాటలు కూడా పాడతారు. కానీ నర నరాన హిందుత్వం రోజు రోజుకు హిందుత్వ భావాలు ఏర్పరచుకుంటున్న ఈ ప్రత్యేకమైనది ఏంటి అంటే ఈ భరతమాత భజన మండలకు ఇది కేవలము భరతమాత భజన మండలికే దక్కాలని నేను సభాముఖం మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్ కన్నా ముందు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అది నా గొప్పతనం కాదు, మీ అందరి గొప్పతనం. అది ఏదైతే ధన్పాల్ సూర్యన్న గారితో, ధన్పాల్ సూర్యన్న గారు అంటే సూర్యన్న ప్రేమతోటి ప్రజలు సూర్యని గెలిపిస్తే మంచి జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది. ఏదైతే మీరు ఆశించిందో తప్పకుండా నా 5 సంవత్సరాల కాలంలో దినము రాత్రి కూడా కష్టపడి నా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి, అభివృద్ధి చేయడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. గత 34-40 సంవత్సరాల నుండి ఈరోజు కూడా వివేకానంద జయంతి సందర్భంగా ప్రభుత్వము కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంది. ఆ ప్రోగ్రామ్ కూడా ఈరోజు అటెండ్ అయినా నేను ఇలా గార్డెన్లో అంబేద్కర్ దాంట్లో ఎప్పుడైనా అంటే ఏ కళాకారు ఉండదు. భజనమండలి సుబ్బన్న అయితే మీకు కాదు, నాకు కూడా మార్గదర్శకుడే. ఏదైనా ఉంటే నేను కూడా ఆయనకు అడుగుతూ ఉంటా అప్పుడప్పుడు. తప్పకుండా నా వంతు ఏది సహకారం అవసరం ఉన్నా కానీ ఎల్లప్పుడూ నేను సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఆలస్యమైనందుకు మీ అందరి పెద్ద మనసుతోటి ఏమనుకున్నంత కోరుకుంటారు. ఎందుకంటే కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. 10 o'clock అనుకో నేను రెడీ ఉన్నా, లేటర్ నేను ఇంటికి పోయినా, ఇంటికి పోతే మళ్ళీ జాతర నాకు ఇలా దాని నుంచి బయటపడాలంటే గంట టైం పట్టింది. కనుక ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా సోదరి మండలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, రాబోయే కొద్ది రోజులలో శక్తి నవరాత్రులు ప్రారంభమవుతా ఉన్నాయి. దసరా నవరాత్రులు మరియు దసరా పండుగ అడ్వాన్స్గా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ చక్కటి ప్రోగ్రాంకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ఈ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, భారత్ మాతాకి.
అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారికి ఒక చిరు సత్కారం భారత మాత భజన పరివార్ తరఫున.
అదేవిధంగా ముఖ్యవక్త శోభ గారిని కూడా భారతమాత భజన పరివార తరపున వారిని చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుతాం. నాగోల లక్ష్మీనారాయణ గారిని వేదికపైకి ఆహ్వానిస్తాం. నాగోల లక్ష్మీనారాయణ గారు, NIZAMABAD అర్బన్ ఎమ్మెల్యే గౌరవనీయులు ధన్పాల్ సూర్యనారాయణ గారు వారికి ఇంత బిజీ షెడ్యూల్. ఇప్పుడు ముందుగా మొదటి భజన మండలి.
భారత్ మాతాకి జై శ్రీరామ్. మొట్టమొదటి ఫోన్ ఎవరిని మర్చిపోతే వచ్చి తీసుకెళ్ళండి. ఫోన్ ఎవరిని ఫోన్. ఫస్ట్ శ్రీ వాయునంద భజన మండలి ఆనందనగర్ వాయునందన భజన మండలి.
పల్లె పల్లెకు పరుగిడదా, పల్లె పల్లెకు పరుగిడదా, భారత మాతకు ధర్మదేవతకు ధర్మదేవ గుండె గుండెలో గుడి కడదా, గుండె గుండెలో గుడి కడదాం. విశ్వమందు మన వేద ధర్మమును, విశ్వమందు మన వినిపిద్దాం, వినిపిద్దాం. ధర్మశాస్త్రములు మనకందించిన, ధర్మశాస్త్రములు మనకందించిన మన ఇతిహాస పురాణాల్లోని, మన ఇతిహాస పురాణాల్లో మర్మాలను ఇలా చూచిద్దాం, మర్మాలను ఇలా చూచిద్దాం. మానవులందరూ తరించుటకై, మానవులందరూ తరించుటకై మార్గములెన్నో చూచిద్దాం, మార్గములెన్నో చూచిద్దాం. భారత
జననీ జన్మభూమిని ఒడిలో ఒదగాలి, మరో జన్మనే ఉంటే నీ నేలే కావాలి, మరో జన్మనే ఉంటే, మరో జన్మనే ఉంటే నీ నేలే కావాలి. జై జై మాతా భారత్ మాతా, మాతా మాతా భారత్ మాతా, మేరీ మాతా తుమారి మాతా భారత్ మాతా, हमारी माता भारत माता, सबकी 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 माता भारत। बोलो भारत माता की। प्रगति नगर भारत माता भजन मंडली की।
లక్ష్మక్క గారు, లక్ష్మక్క.
కాలేదండి. లింగేశ్వర మహాలక్ష్మి, లింగేశ్వర భజన మండలి, మానసాదేవి భజన మండలి, వివేకానంద నగర్ కాలనీ.
ఈ జగాన సాటి ఎవ్వరే ఓ జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓ జగన్మాత. బాసరలో వాణివమ్మ బెజవాడల దుర్గమ్మ, బాసరలో వాణివమ్మ బెజవాడల దుర్గమ్మ.
కలకత్తల కాళీ మాతవే ఓయమ్మ నీవు, కలకత్తల కాళీ మాతవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, జయము జయము భరతమాత జయము నీ.
రండి మీరు రండిరా, నడుము కట్టి రండిరా. రండి రండిరా, నడుము కట్టి రండిరా. కాశ్మీరం నుండి కన్యాకుమారి వరకు, కాషాయపు జెండాతో సాగిపోయే బండిరా. కాషాయపు జెండాతో సాగిపోయే బండిరా. రండి మీరు రండిరా, నడుము కట్టి రండిరా. అటు చూస్తే గంగాజలం, ఇటు చూస్తే కృష్ణాజలం. అటు చూస్తే గంగాజలం, ఇటు చూస్తే కృష్ణాజలం. ఆ నడుమ వింధ్యాచలం, ఆకాశమంటే హిమాలయం. ఆ నడుమ వింధ్యాచలం, ఆకాశమంటే హిమాలయం. పాపి కొండల్లోన నల్లమల కోనల్లో బండిరా ఇది బండిరా, భరతమాత బండిరా. రండి మీరు రండిరా, నడుము కట్టి రండిరా. అల్లూరి వింటినాద ప్రళయ శక్తి గర్జనలతో, అల్లూరి వింటినాద ప్రళయ శక్తి కిలకిలమను నవ్వులతో, జయజయమని జయజయమని సాగిపోయే బండిరా. జయజయమని జయజయమని సాగిపోయే బండిరా. బండిరా ఇది బండిరా, భరతమాత బండిరా.
మరి కులములెన్ని ఉన్నా, కర్ణములేదైనా మరి కులములెన్ని ఉన్నా, కర్ణములేదైనా మరి కులములెన్ని ఉన్నా, వనంలోని చెట్లు మనం వసుదైక కుటుంబకం, వనంలోని చెట్లు మనం వసుదైక కుటుంబకం, ఒకటే దేశం మనది నిజం, జాతి మనది అదే నిజం, అదే నిజం, ఒకటే దేశం మనది నిజం, నిజం, ఒకటే జాతి మనది అదే నిజం, అదే నిజం. భారతదేశం మనది తరతరాల వారసత్వ సంపద మనకున్నది, తరతరాల మనకున్నది, భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది.